అనగనగా ఒక గ్రామం దట్టమైన అడవి అంచున ఉండేది. సాయంత్రమయ్యాక ఆ అడవి వైపు ఎవ్వరూ వెళ్లే ధైర్యం చేసేవారు కాదు. అయ్యో అబ్బా, వచ్చేస్తుంది రోయి, ఇంకోపికలేదురా బాబూ, నా ట్యాంకు పుల్లు అయింది, బాత్రూం దూరంగా ఉన్నది, ఇదిగో చెట్ల వైపు దారి తీస్తా, ఇక్కడే పోస్తే కాస్త హాయిగా ఉంటుంది. అతనొచ్చి అడవిగట్టుకి దగ్గరగా ఆగిపోయాడు బాయ్. చుట్టూ చీకటి జమ్ము. చెవుల్లోకి నిశ్శబ్దం అల్లుకుపోతుండేట్టు. బాగా టెన్షన్లో ఉంటూ చుట్టూ జాగ్రత్తగా చూసుకుంటూ అక్కడే పోస్తున్నాడు. ఒక్కసారిగా అడవి లోపల్నుంచి ఓ భయపడేలా ఉన్న ఏడుపు శబ్దం విన్నాడు రమేష్. మళ్ళీ నిశ్శబ్దం. కాని ఇప్పుడు మరింత భయంకరంగా ఉంది. ఆమె నెమ్మదిగా తల తిప్పింది. ఇప్పుడు ఆమె ముఖం స్పష్టంగా కనిపించేది. ఆమె కళ్ళు రమేష్ వైపు కదలకుండా నిశ్చలంగా చూస్తూనే ఉన్నాయి. ఆమె పెదాలు ఓపెన్ అయ్యాయి. మెందలో నుంచి ఒక భయానకమైన, మానవీయంగా లేని శబ్దం బయటకు వచ్చింది. రమేష్ అరవలేకపోయాడు, కదలలేకపోయాడు. చుట్టూ అడవి క్రమంగా కట్టెత్తింది. ఆ భూతం ఒక్క అడుగు ముందుకు వేసింది. వెంటనే చుట్టూ చీకటి పాలైంది.